ఇంకెందుకు ఆలస్యం? మీలో ఎవరికైనా ఇలా చేయించుకోవాలని అనిపిస్తుందా? ఎందుకండి ఆలస్యం? ఆలస్యం లేకుండా వెంటనే మన మనిషా బ్యూటీ పార్లర్కి అయితే వచ్చేయండి. అక్క అయితే చాలా సింపుల్గా పది నిమిషాలలో యూ షేప్ కటింగ్ అయితే ఈజీగా చేసేస్తుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా మనిషి అక్కనైతే. మనిషి అక్క అయితే హెయిర్ కటింగ్లో చాలా టాప్ అండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి అక్క షాప్ పెట్టయితే. షాప్ షాప్లో అయితే ఇప్పటివరకు చాలా మెంబర్స్కి అయితే అక్క ట్రైనింగ్ ఇచ్చిందండి. అక్క హైదరాబాద్ నుండి కూడా చేయించుకోవడానికి వస్తారని కూడా చెప్పింది. ఎక్కడెక్కడి నుండో ఇక్కడికైతే వచ్చి ఐబ్రోస్ చేయించుకుంటారండి. అక్క ట్రైనింగ్లకు కూడా వెళ్తూ ఉంటుంది. అక్క అయితే చాలా బాగా చేస్తుంది. అక్క ఎవరికైనా ఐబ్రో తీసిందంటే వంక పెట్టే అవకాశం లేకుండా అలా తీస్తుందండి. ఐబ్రోస్ అయితే ఐబ్రోసే కాకుండా ఫేషియల్స్ కూడా, మేకప్ కూడా చాలా బాగా వేస్తుందండి. రెడీ చేయడంలో అక్క అయితే ముందడుగులో ఉంటుంది. లక్షెట్టిపేట చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా సరే అండి, అక్కను మించింది ఎవరు లేరని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అక్క అయితే ఇప్పటికే చాలా మందిని తయారు చేసింది కదండి. అందులో అయితే చాలామంది ఉన్నారండి. అక్క దగ్గర కూడా వర్క్ చేసే వాళ్ళు కూడా ప్రజెంట్గా వెళ్తూ ఉంటారు. మీరు కూడా చూసినట్టయితే వీడియోలో కూడా కొంత ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నవారైతే. ఏం ఎవరితో తేడా లేకుండా అయితే అక్క ఇప్పటి వరకు అయితే చాలా బాగా రన్ చేస్తుంది. అలాగే you cut shape cutting ఎలా చేస్తుందో మీరైతే చూస్తున్నారు కదండి. చేసేదైతే మనిషి అక్కనే అండి. మీరు కూడా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే తప్పకుండా విచ్చేయండి. ఇది ఎక్కడో కాదండి, బస్ స్టాండ్కి ఆపోజిట్లో మనిషా బ్యూటీ పార్లర్ అని ఉంటుందండి. ఆలస్యం లేకుండా చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఏ కటింగ్ అయినా చేస్తుందండి. యూ షేపే కాకుండా straight cut, U shape, three step cutting కూడా మన వీడియోలో ఉందండి. ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడే చుట్టుపక్కల నలుమూల ప్రాంతాల నుండి అయితే ఇక్కడికి చాలామంది వచ్చేస్తారండి. అక్క అయితే ట్రైనింగ్లకి హైదరాబాదు చాలా ప్రదేశాలు వన్ వీక్ ట్వంటీ డేస్ అలా కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయండి. ఆ అక్క అప్పుడు కూడా వర్క్ ఎలా రన్ చేసిందంటే తను నేర్పించిన వర్కర్స్ని అయితే పార్లర్లో పెట్టేసి తను వర్క్ రన్ చేసేదండి. అంత బాగా రన్ చేసేది అక్క. చూడండి
బ్లో డ్రై చేస్తున్నది.
ఏంటి బ్లో డ్రై చేస్తుందంట.
బ్లో డ్రై.
నాకు తెలియదు ఈ విషయాలు అయితే.
అరే ఓన్లీ హ్యాండ్ తక్కట్టి అంతే.
అంతేనా? చూడండి ఎలా వేస్తుందనని. ఆ అమ్మాయి అయితే పార్లర్లో పనిచేసే అమ్మాయి అండి. ఆ అమ్మాయి అవైలబుల్ ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. డోర్ డెలివరీ కూడా చేయడానికి సిద్ధం ఉంటుంది, కానీ ఛార్జెస్ ఇవ్వాలి.
నాకైతే ఎంత జుట్టు నీకు చిన్న టెన్షన్ లేదు.
షాప్ ఎన్ని గంటల నుండి ఓపెన్ అక్క? లెవెన్టా? లెవెనా? Eleven to six, eight, eleven to eight వరకు ఉంటుందంట షాప్ అయితే.
Hyderabad ఏనా water పోవాలి.
ఇదైతే బస్ స్టాండ్ దగ్గరే ఉంటుందండి.
వాయిస్ ఓవర్ మళ్ళీ ఇప్పుడే.
దానికి ఒక యాప్ ఉంటుంది, యాప్లోకి వెళ్ళాలి.
కరెక్ట్ మార్చ్ లో కట్ చేసిన వాళ్ళు you cut చేసిన ముస్లిం ఒక
చూడండి, జుట్టు అయితే చాలా బాగా వచ్చింది.
నా జుట్ట
నీ జుట్టు కాదు, అమ్మాయి జుట్టు. అబ్బో
కనబడలేదు కాదబ్బా, మస్తు ఉండే నాది, ఇంత అయింది.
చూసారా యూ షేప్ కటింగ్ అయితే ఎలా వచ్చిందనేది చూడండి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా,
నువ్వు కూడా కట్ చేస్తుంది. గిడేందో మొండేనిగా
హెయిర్ కట్ కట్టింగ్ ఎంటకలు కట్ చేసుకున్నా నేను.
సూపర్.
గిరింత గంట కట్ చేసిన లేయర్ కట్ చేస్తాను.
యూ షేప్ కటింగ్ ఎలా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడైతే త్రీ లేయర్స్ కటింగ్ చేయడానికి అక్క అయితే చూపెడుతుంది. ఫుల్ వీడియో చూడండి. ఇంతవరకు మాట్లాడిన మాటల్లో జోక్స్ ఫన్నీ ఉంటాయండి, ఎవరు పట్టించుకోవద్దండి. కొంచెం కామెడీగా ఉంటుందని మేమే ఉంచాను సరదా.
వద్దా? చేయించుకోవద్దంటే చెప్పండి.
అయిపోయిందా అంటున్నా, లేదంటే నేను చెప్తాను.
అయిపోయింది అయిపోయింది.
షార్ట్స్ కోసం
ఎక్కువ శాతం అక్క దగ్గరే వచ్చి వెళ్తా వెంటనే.
చేసినట్టు పెడుతుంది.
మళ్ళీ వేయండి, చేసినట్టు వీడియో తీసుకొని పెట్టేసుకుంటా.
వీడియో కోసం అని కాదు, అయిందా లేదా అని.
డెవలప్ కావాలంటే ఈ రోజుల్లో ఇట్లాంటివి అవసరమే అక్క, లేదంటే అస్సలు రావట్లేదు. ఇక్కడ హెయిర్ కట్ చేయించుకున్న అమ్మాయి అయితే మేకప్ ఆర్టిస్ట్ అండి. తను ఎలా చేయించుకుందంటే త్రీ టెప్ త్రీ స్టెప్స్ ఎలా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చిందో. అక్క అయితే పర్టికులర్గా చాలా బాగా చేసింది. ఎంత బాగా చేసిందంటే నాకు కూడా చేయించుకోవాలేమో అనిపించే అంత బాగా అనిపించింది. చూసారు కదా వీడియో ఎలా ఉందనేది.
ఇంకెందుకు ఆలస్యం, మన లక్షెట్టిపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలైతే విచ్చేయండి. అదృష్టం అవకాశం ఎప్పుడూ ఉంటాయండి. మనం చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా అది అడ్డు కాదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ అని చూస్తున్నారా? ఎక్కడో కదండి, మన లక్షెట్టిపేటలో అయితే బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుందండి. అదే అండి, మన మనిషా అక్క బ్యూటీ పార్లర్ అని ఉంటుందండి. అందరికీ తెలుసు, చాలా ఫేమస్ అండి. అక్క షాప్ పెట్టేసి అయితే ఇరవై ఐదు సంవత్సరాలండి, ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఎక్స్పీరియన్స్ చాలా ఉందండి. అవకాశం మిస్ చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఐబ్రోస్ కూడా నేర్పించబడుతుందండి, మేకప్ కూడా నేర్పించబడుతుంది. ఎవరైనా నేర్చుకోదగ్గ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు, అక్కనే అడిగి తెలుసుకోవచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇక్కడ బ్లాక్ హెన్నా, రెడ్ హెన్నా ఇవి కూడా దొరుకుతాయండి.
ఎవరైనా నా నాలాంటి ఐబ్రోస్ వచ్చిన వాళ్ళు చేయాలి.
కావలసిన వాళ్ళైతే ఇక్కడ విజిట్ చేయొచ్చు, తప్పకుండా విచ్చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లక్షెట్టిపేటకి వచ్చేయండి.